జీర్ణ సంబంధిత సమస్యలు అనేవి ఏ విధంగా ఉంటాయండి?
ఇప్పుడు జీర్ణ సంబంధిత సమస్యలు చాలా ఉంటాయి కదా. ఇప్పుడు ఐబిఎస్ ఒకటి ఇందులో. అంటే ఇవి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఐబిఎస్ కానీ ఇలాంటివి ఉండడం వల్ల ఇప్పుడు మనకు సరిగా
అంటే ఐబిఎస్ ఉండటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు వస్తాయా, లేకపోతే జీర్ణ సంబంధిత సమస్యల్లో ఐబిఎస్ ఒకటా?
సెకండ్ అనమాట. జీర్ణ సంబంధిత సమస్యలు ఐబిఎస్ కూడా ఒకటి.
ఓకే.
జీర్ణానికి సంబంధించి అంటే మనం తినే ఫుడ్ కరెక్ట్గా అరిగిపోయి కరెక్ట్గా ఎంత అబ్జార్ప్షన్ కావాలో అది అబ్జార్ప్షన్ అయిపోవడం, అరిగిపోవడం అంటే రకరకాల ఎంజైమ్స్ యొక్క ప్రభావం కానీ వీటి కరెక్ట్గా ఏ విధంగా డైజెషన్ అయ్యి మనకు ఎంత ఎనర్జీ రావాలో అంత ఎనర్జీ అదంతా ఇది ఒక డైజెస్టివ్ నార్మల్ ప్రాసెస్. ఇందులో ఎప్పుడైతే ఇలాంటి ప్రాబ్లం వచ్చిందో, ఐబిఎస్ లాంటి కొన్ని సమస్యలు ఉన్నాయో, అప్పుడు మూమెంట్ అంటే ఎక్కడైతే నీట్గా వెళ్ళాల్సినటువంటి ఆహారం అదే డైజెస్ట్ అవుతూ డైజెస్ట్ అవుతూ కరెక్ట్గా ఎంజైమ్స్ వచ్చి కలవడము, ఆ తర్వాత వాటికి ఏ దేన్ని ఎలా డైజెస్ట్ కావాలో
ఓకే. అంటే నోట్లోకి తీసుకున్న ఆహారము ఆహార వాహికలోకి వెళ్ళడము, ఆ తర్వాత చిన్న పేగు పెద్ద ప్రేగు ఇట్లా
ఇదంతా ఒక ప్రాసెస్లో నడుస్తుంటుంది. అలా వెళ్తున్నప్పుడు కరెక్ట్ ఏ ఏరియాలో ఆ హార్మోన్స్ ఆ ఎంజైమ్స్ వస్తాయి, దాన్ని డైజెస్ట్ చేసుకుంటే ఏం తీసుకెళ్లాలో అవి తీసుకెళ్ళిపోతాయి, బ్లడ్లోకి వెళ్ళిపోతాయి.
ఎంజైమ్స్.
ఇదంతా నార్మల్గా జరుగుతుంది. ఎప్పుడైతే ఇలాంటి ప్రాబ్లం ఉందో ఐబిఎస్ కానీ ఇంకేదైనా ఇందులో ఉన్నాయి, irritable bowel syndrome, ulcerative colitis, Crohn's disease, ఇలా రకరకాల GERD ఉంటుంది ఇక్కడ, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిజార్డర్ అనేసి ఇలాంటివి ఏవైతే ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, ఇలాంటి డిసీజెస్ ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అనేది డైజెషన్ సిస్టమ్ అనేది సరిగ్గా ఉండదు.
ఓకే.
కాబట్టి పూర్తిగా నీట్గా డైజెస్ట్ కావాల్సింది డైజెస్ట్ కాకుండా, కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ఐబిఎస్ ఉన్నా కానీ లేదంటే ఈ ఇరిటబుల్ బెవెల్ సిండ్రోమ్ ఇట్లాంటి కేసెస్లో ఏమవుతుందంటే మోషన్స్లో మనకు అన్డైజెస్టబుల్ ఫుడ్ పార్టికల్స్ అన్ని కనపడుతుంటాయి, అంటే డైజెషన్ సరిగా కాదనమాట.